సంక్షేమ పథకాలు మళ్లీ అమలు కావాలంటే సీఎం జగనే ముఖ్యమంత్రి కావాలని మాజీ మంత్రి, సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. సంక్షేమ అభివృద్ధి జగన్తోనే సాధ్యమని, నియోజకవర్గంలో వైసీపీ జెండా ఎగురుతుందని ధీమా వ్యక్తం చేశారు.
న్యూ రాజరాజేశ్వరిపేట యాభై ఏడవ డివిజన్ పర్యటనలో ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్, కార్పొరేటర్ ఈసరపు దేవి, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి తోట శ్రీనివాస్తో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ న్యూ రాజరాజేశ్వరిపేటలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ బోండా ఉమా ఎందుకు చేయలేకపోయాడని నిలదీశారు. సంక్షేమ పథకంలో మళ్లీ అమలు కావాలంటే సీఎం జగనే ముఖ్యమంత్రి కావాలన్నారు. రథం తగలబెట్టుకున్న వాడిని పక్కనే కూర్చోబెట్టుకున్నాడని అన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, బీజేపీ నేతలే దేవాలయాలను కూల్చిన దుర్మార్గులు అని చెప్పారు. ఎందరినో దేవతామూర్తులను వీఎంసీ బండిలో చెత్తలో పడేసిన దుర్మార్గులు వీళ్లే అన్నారు. అంతర్వేది రథం ఘటనపై సీబీఐకి ఎంక్వైరీ లెటర్ రాసింది సీఎం జగనే కదా అన్నారు. ఈ మిత్రపక్షం బీజేపీతో పవన్ కళ్యాణ్ సీబీఐ ఎంక్వైరీ చేయించుకోవాలన్నారు. చంద్రబాబుని ముఖ్యమంత్రి చేసేందుకు పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టాడని అన్నారు. బోండా ఉమా ఎలక్షన్ పర్యటన పర్మిషన్ తీసుకొని వాటిని రద్దు చేస్తున్నాడని అన్నారు. బోండా ఉమా పది పర్మిషన్ తీసుకొని రెండు ప్రచారాలకు కూడా అటెండ్ అవ్వట్లేదన్నారు. న్యూ రాజరాజేశ్వరిపేట రైల్వే బ్రిడ్జి కింద రోడ్డు నిర్మాణానికి ఏర్పాటు చేస్తామని, రైల్వే స్థలంలో ఉన్న ఇళ్లకు అధికారులతో మాట్లాడి ఇళ్ల పట్టాలు అందజేస్తామని హామీ ఇచ్చారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని యాభై ఏడో డివిజన్లో గడప గడపకి ప్రతి గడపకి వెళ్ళడం కూడా జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు మాత్రమే ప్రజల దగ్గరికి వెళ్ళే వ్యక్తి కాదు. ప్రతి ఎమ్మెల్యేని, ప్రతి ఎంపీని, ప్రతి ప్రజా ప్రతినిధిని, పార్టీ నాయకులందరినీ కూడా అనునిత్యం కూడా గడప గడపకి మన ప్రభుత్వాన్ని కావచ్చు, జగనన్న సురక్ష కావచ్చు, జగనన్న ఆరోగ్య సురక్ష కావచ్చు, మా నమ్మకం నువ్వే జగన్ కావచ్చు, మా భవిష్యత్తు నువ్వే జగన్ కావచ్చు, ఎన్నో కార్యక్రమాల ద్వారా మమ్మల్ని అందరినీ కూడా ప్రతి గడపకి పంపించిన వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. అందుకనే మాకు ఈ ఎన్నికలకి మాకు కొత్తగా లేదు. ప్రతి ఒక్కళ్ళు ఒకటే చెప్తున్నారు, ఎన్నిసార్లు వస్తారయ్యా మీకు తప్పకుండా మీకే ఓటేస్తాం, జగనన్న మంచి చేస్తున్నాడు, ఇంటికి తీసుకొచ్చి పథకాలు ఇస్తున్నాడు, ప్రతి ఒక్కటి కూడా మాకు ఏది అర్హత ఉందో అది ఇస్తున్నాడని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని దీవిస్తున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆర్ఆర్పేటలో దీర్ఘకాలికంగా ఉన్న ఇళ్ల పట్టాలని రిజిస్ట్రేషన్ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారిది, మా జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి గర్వంగా చెప్పుకోగలుగుతాం. దశాబ్దాలుగా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళకి చంద్రబాబు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా కనీసం పట్టాలు రిజిస్ట్రేషన్ చేద్దామన్న ఆలోచన కూడా రాలేదు.
ఎలక్షన్ ప్రచారంలో మన అభ్యర్థి అయినటువంటి ఎల్లంపల్లి శ్రీనివాస్ గారిని గెలిపించమని మేమందరమీ కూడా పార్టీ తరఫున, నేను నాగవంశ సంక్షేమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా, వైఎస్ఆర్ పార్టీ సిపి రాష్ట్ర జాయింట్ సెక్రటరీగా ఈరోజు తనతో పాటు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి నాకు కొన్నేళ్ళుగా సంబంధాలు ఉన్నాయి.
ఏడో డివిజన్లో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు పర్యటన చేయడం జరిగింది. అరుణోదయ నగరు, సుబ్బ అరుణోదయ నగరు, సుందరమ్మ దెబ్బ, అమరావతి కాలనీ పర్యటన చేయడం జరిగింది. ఈ పర్యటనలో భాగంగా మహిళలు కానీ జనాలు కానీ ఆర్తలు ఇచ్చి సాలువాలు కప్పి వెల్లంపల్లి గారికి చాలా ఘనస్వాగతం పలికారు. ప్రతి ఒక్కరు కూడా జగన్ గారికి, వెల్లంపల్లి శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఎంపీ కేశినేని నాని గారికి కూడా ఓట్లేసి గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా భరోసా ఇవ్వడం జరిగింది. ఒకటి చెప్తాం బొండమ్మ గారికి, ఈ ప్రాంతంలో యాభై ఏడో డివిజన్లో తెలుగుదేశం నాయకులు కానీ బొండమ్మ గారికి కానీ ఓటు అడిగే హక్కు లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.